ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమండి వివాహం చేసేటప్పుడు ఏ నక్షత్రాల వాళ్ళతో చేస్తే మంచిది అని. ఇక్కడ నేను మీకు ఒక విషయాన్ని చెప్పి తర్వాత నక్షత్రం బేస్ మీద వస్తాను నేను మీకు. ఏమిటి అది అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, నక్షత్రం అనేటువంటిది కేవలం మీకు మనసు కలుస్తుందా లేదా, వాళ్ళిద్దరు మనసులు, చంద్రమా మనసో జాతః అని అంటారు కాబట్టి ఇద్దరి మానసిక స్థితి కలిస్తే ఎన్ని గొడవలు వచ్చినా కూడా కలిసిపోతుంటారు. గొడవలు రావని కాదు అక్కడ అర్థం. ఎన్ని గొడవలు వచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఎక్కడా కూడా ఇద్దరికి ఒకరి మీద ఒకరికి నెగిటివ్ ఫీల్ ఉండదు, నెగిటివ్ ఆలోచనలు ఉండవు. అందుకని మనస్కారకులు కలవాలి. అది ఏ నక్షత్రము వారికి ఏ నక్షత్రం వారితో మనస్కారకులు కలుస్తారు అనేటువంటి విషయాన్ని ఇవాళ మనం చెప్పుకుందాం. అయితే ఇక్కడ దీనికి కండిషన్స్ ఉన్నాయి ఇంకా. అంటే ఇద్దరు వ్యక్తులకి వివాహం చేయాలంటే అసలు ఏమేం చూసుకోవాలనేది కూడా నేను మీకు ఆఖరిలో చెప్తాను, వీడియో ఆఖరిలో. కాకపోతే మొదట్లో మాత్రం మీది అశ్విని అనుకోండి, అశ్విని నక్షత్రం వాళ్ళు ఏ నక్షత్రం వాళ్ళతో ఒక స్టెప్, అంటే ఫస్ట్ మనసులు కలిసే స్టెప్ అసలు ఏ నక్షత్రం వారిలో జాతకం చూసుకోవాలి. ఫస్ట్ స్టెప్ ఉంటుంది కదా, నేను ఏ నక్షత్రంతో చూసుకుంటే మంచిది అని ఉంటుంది. అలా నేను మీకు చెప్పబోతున్నాను ఇప్పుడు నేను మీకు. సో మనం ఒక్కొక్క నక్షత్ర రీత్యా ఒక్కొక్క రాశి రీత్యా చూసుకుందాం. ధనుర్రాశి ధనుసు రాశిలో ఉండేటువంటి నక్షత్రాలు చూసుకున్నట్లయితే మూలా నక్షత్రం ఉంటుంది. చాలామంది తెలియక మూలా నక్షత్రం మంచిది కాదేమో అనుకుంటారు, అది ఏమి ఉండదండి. వివాహ జీవితం బాగుండే గ్రహస్థితి బాగుండాలి కాబట్టి మూలా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము మరియు ఉత్తరాషాఢ ఒకటవ పాదము, ఈ నక్షత్రాలు ఇందులో ఉంటాయి. కాబట్టి ఈ నక్షత్రాల వారు ఏ నక్షత్రం వారితో వివాహ సంబంధం కుదుర్చుకోవడానికి, ముఖ్యంగా ఇద్దరు మనసులు కలవడానికి ఏ నక్షత్రాలతో బాగుంటాయో చూసుకుందాం. అందులో మొట్టమొదటిగా మూలా నక్షత్రం నుంచి మొదలు పెడదాం. ఈ మూలా నక్షత్రం వారు కృత్తిక 4 పాదాల వారితో మనసులు కలుస్తాయి. మరియు చూసుకున్నట్లయితే మఖా నక్షత్రముతో కూడా చేయొచ్చు. అయితే అశ్విని ఆశ్లేష కొంతవరకు కలుస్తుంది, బుధాకేతు నక్షత్రాలు కాబట్టి. అదేవిధంగా ఆశ్లేష, మఖ, చిత్త, విశాఖ, అలాగే మూలాతో మూలా కూడా చేయొచ్చు. చాలామంది ఏంటంటే ఏక నక్షత్రం చేయొచ్చు అంటూ ఉంటారు, పెద్ద ప్రమాదం ఏం కాదు. వాళ్ళ నక్షత్రాధిపతులు ఇద్దరు నక్షత్రాధిపతులు కనుక పాడైనా అప్పుడు చూసుకోవాలి. కొన్ని నక్షత్రాలు చెప్పాను నేను మీకు ఇందాక కూడా, సో అది చూసుకోవాలి. అండ్ అలాగే ఉత్తరాషాఢ 1వ పాదం పనికి వస్తుంది. అదేవిధంగా ధనిష్టా నక్షత్రము, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాల్లో ఉత్తరాభాద్ర శని నక్షత్రం అవుతుంది కాబట్టి పనికిరాదు. రేవతి నక్షత్రం వరకు మీన రాశిలో చూసుకోవచ్చు. సో ఈ ధనుస్సు రాశిలో మూలా నక్షత్రం వారికి ఈ నక్షత్రాలు పనికి వస్తాయి. ఇక పూర్వాషాఢ, ఇదే ధనుస్సు రాశిలో పూర్వాషాఢ శుక్ర నక్షత్రం ఉంటుంది. వారు ప్రధానంగా ఇక్కడ భరణీ నక్షత్రంతో ముందుకు వెళ్ళవచ్చు. అంటే మనసు కారకులు కలుస్తాయని అర్థం. ముందుకు వెళ్ళవచ్చు అంటే పెళ్లి చేసుకోవచ్చు అని కాదు, మనసులు కలుస్తాయి భరణీ నక్షత్రం వారితో. అదేవిధంగా మృగశిర 3, 4 పాదాల వారితో ముందుకు వెళ్ళచ్చు. అలాగే ఆర్ద్ర, పునర్వసు మరియు పుబ్బా నక్షత్రము, అలాగే స్వాతి నక్షత్రము, విశాఖ నక్షత్రము, అంటే మొత్తం 4 పాదాలండి విశాఖ నక్షత్రం. నేను చెప్పేవన్నీ 4 పాదాలు చెప్తున్నాను. ఏదైనా 1, 2 పాదాలు లేదా 3 పాదాలు అట్లా ఉంటే చెప్తాను విధి వేరేగా. అలాగే ఈ యొక్క అనురాధ, జ్యేష్ఠ ఇవి కొంచెం యావరేజ్గా కలుస్తున్నాయి. మరియు పూర్వాషాఢ నక్షత్రం మనసులు కలుస్తాయి. అలాగే శతభిష నక్షత్రము, పూర్వాభద్ర, ఉత్తరాభద్ర, రేవతి ఈ నక్షత్రాల వారితో మనసులు కలుస్తాయి. అయితే పూర్వాభద్ర దగ్గరికి వచ్చేసరికి శుక్ర గురు నక్షత్రాలు కదా అనేటువంటి చిన్న సంశయం ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొంచెం యావరేజ్గా ఉంటుంది అది. అదేవిధంగా ఈ యొక్క మూలా నక్షత్రానికి మూలా అంటున్నా, ఈ యొక్క ధనుస్సు రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం వారితో ఎలా ఉంటుంది అంటే వేరే నక్షత్రాల వారికి మనసులు ఎంతవరకు కలుస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢకి అశ్విని అండి, అశ్విని మరియు మృగశిర, అదేవిధంగా పునర్వసు, పునర్వసు నక్షత్రము, ఉత్తర, హస్త, చిత్త, అలాగే చూసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం అయినందుకు మూలా నక్షత్రంతో చేయొచ్చు. ఉత్తరాషాఢ, ధనిష్ట 3-4 పాదాలండి, 1-2 పాదాలు పనికిరావు, 3-4 పాదాలు పనికి వస్తాయి. 1-2 పాదాలు కూడా ఒక్కొక్కసారి వాళ్ళ జన్మజాతకాలు బాగుంటే పర్లేదు, కానీ ఏదైనా 3-4 పాదాలు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ధనిష్ట 3-4 పాదాలు చూసుకున్నట్లయితే పూర్వాభాద్ర మరియు రేవతి ఈ నక్షత్రాల వారితో మనసులు కలుస్తాయి. నేను మీకు ఆఖరిలో కండిషన్స్ చెప్తానన్నాను. ఏమిటది అంటే ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటిది ఏదైతే ఉందో అది కేవలం మనసులు కలవడానికి తోడ్పడేటువంటి నక్షత్రాలు, ఇది గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఈ నక్షత్రాలు చెప్పాను కదా ఇంకేమీ చూసుకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి వివాహం చేసుకోమని కాదు. First point number 1. మరి ఇంకేమేం చూసుకోవాలి అని మాకు సందేహం కలుగుతుంది ఇక్కడ. ఏమిటది అంటే ఒక ఇద్దరు వ్యక్తులు వివాహ వ్యవస్థ అంటే వివాహ జీవితాన్ని చక్కగా సాగించాలి అంటే వాళ్ళిద్దరి మధ్యని మొదటి మెట్టు మనం మనసులు చెప్పుకున్నాం. రెండవది ఏమిటంటే ఇద్దరి మధ్యన ఒక అట్రాక్షన్ ఉండాలి, ఆకర్షణ. ఒక పురుషుడికి స్త్రీకి ఆ స్త్రీ మీద ఆకర్షణ, ఆ పురుషుడి మీద ఆకర్షణ ఉంటే ఆ ఆకర్షణ ద్వారా కూడా వాళ్ళ లైఫ్ వెళ్తూ ఉంటుంది. చాలామంది అంటుంటారు చూసారా, ఏమిటోనండి మా వారికి పెద్ద నా మీద పెద్ద అట్రాక్షన్ ఉన్నట్లేదు, పెద్దగా పట్టించుకోవడం అంటుంది. Because of ఆకర్షణ కారకులైన కుజశుక్రులు వాళ్ళ కాంబినేషన్లో ఉండరని అర్థం. అలాగే సోల్ మేట్స్ అంటూ ఉంటారు. అంటే సోల్ కారకుడు ఎవరు ఆస్ట్రాలజీ పరంగా అంటే రవి. ఆ రవి గనక బాగున్నాడా ఇంకా అద్భుతంగా ఉంటుంది. అంటే వాళ్ళిద్దరి జన్మ జాతకంలో రవి యొక్క కలయికలు కలవాలి. అలాగే రవి ఆకర్షణ మనసుతో పాటు చాలామంది చూడండి కంప్లైంట్ చేస్తుంటారు, ఏంటి ఏమోనండి మేము చేసుకున్నాం కానీ మా వారు నాతో పెద్దగా ఏం మాట్లాడరని, లేకపోతే మా అబ్బాయి అంటుంటాడు మా అమ్మాయి ఆవిడేం పెద్దగా మాట్లాడదు, మా మిస్సెస్ ఏమైంది. ఎందుకు అంటే because of బుధుడి యొక్క స్థితి సరిగ్గా లేదని అర్థం అక్కడ. అంటే ఇద్దరి మెర్క్యూరీస్ సరిగా కలవలేదు. ఆ రకంగా కర్మకారకుడైన శని, జీవకారకుడైన గురువు, కాలానికి మోక్షానికి కారకుడైన రాహుకేతువులు, ఈ రకంగా ఈ గ్రహాలు ఎంతవరకు ఇవి ఒకదాన్నొకటి కనెక్ట్ చేసుకున్నాయనేటువంటి చూడాలి. దీంతో పాటు ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే ఒక అమ్మాయి అబ్బాయిని వివాహం చేసుకునేటప్పుడు అబ్బాయి పర్సనల్ చార్ట్ని చూసుకోవాలి. అంటే ఏమేం చూసుకోవాలి అందులో అంటే అబ్బాయి యొక్క లగ్నం, లగ్నం అంటే అబ్బాయి యొక్క తత్వం ఏమిటి, అబ్బాయి ఎలాంటి వ్యక్తి, అమాయకుడా, గొడవలు చేసే వ్యక్తా, లేకపోతే బాగా మనీ మైండెడా, బాగా ఎక్కువ లవింగ్ నేచరా, లేకపోతే వర్కింగ్ నేచరా. కొంతమందికి వర్కాలిక్ ఉంటారు, అది బిజినెస్ మైండెడ్ ఉంటారు కొంతమంది, భయస్థులు ఉంటారు కొంతమంది, విపరీతమైన కోపస్వభావం ఉంటారు. వాళ్ళు ఏమిటనేది వాళ్ళ లగ్నం బట్టి తెలుస్తుంది. ఇక రెండవది ఏంటంటే కుటుంబంతో ఎలా ఉంటారు అటాచ్మెంట్స్, కుటుంబ స్థానం పరిశీలన చేయాలి అబ్బాయిని. అదేవిధంగా సంతానం, ఎందుకంటే ఇక్కడ అమ్మాయి జాతకంలో కొద్దిగా సంతానం వీక్గా ఉంది, అబ్బాయి జాతకం కూడా వీక్ ఉంటే సంతానం పొందరు, దానివల్ల సంతానం కలగకపోతే ప్రాబ్లం. కాబట్టి ఇద్దరి సంతాన స్థానాలు ఒకరిది కొంచెం తక్కువ ఉన్నా ఒకరిది కొంచెం బాగుంటే కనెక్ట్ అవుతుంది. అలాగే దీంతోపాటు వివాహ స్థానము, వివాహ జీవిత స్థానం is most important personal చార్ట్లో. అంటే వివాహ జీవిత భాగస్వామితో ఎలా ఉంటాడు, ఈ అబ్బాయితో రిలేషన్స్ ఎలా ఉంటాయి, వివాహం తర్వాత లైఫ్ ఎలా సాగుతుంది అనేటువంటి చూడాలి. ఇవన్నీ సప్తమ స్థానము 12వ స్థానాల్లో ఉంటుంది. దీనికంటే ఇంకా ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఒకవేళ ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ రెండు వివాహాల యోగం ఉంటే కనుక మీకు ఒకవేళ సంబంధం నచ్చింది, ఒకవేళ రెండు వివాహాల యోగం ఉంది ఆ జాతకంలో, అలాంటప్పుడు వారితో మీరు కనుక సత్సంబంధాలను మాట్లాడుకోగలిగితే కనుక అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ, అబ్బాయికి అయితే అర్క వివాహం, అమ్మాయికి అయితే కుంభ వివాహం జరిపించమని చెప్పి మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. లేదంటే మనకు అంత రిస్క్ ఎందుకు, ఇంకో సంబంధం చూసుకుందాం అనుకునేవారు ఇంకో సంబంధం చూసుకుంటూ ఉంటారు. కాబట్టి పర్టికులర్గా ఈ యొక్క అంశాలు ఖచ్చితంగా మీరు అక్కడ చూసుకోవాలి. చూసుకొని దీనికి ఇంకొంచెం ఇన్డెప్త్గా వెళ్ళే వాళ్ళు నవాంశలోకి కూడా వెళ్తారు. కాకపోతే ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇవాళ రేపు ఉన్న జాతకాల్లో 90% ఆఫ్ చార్ట్స్ ఏదో ఒక డిఫెక్ట్స్ ఎక్కువగా ఉంటుంటాయి. కాబట్టి ఏంటంటే మనం మొట్టమొదటిగా ఈ మనస్కారకుడైనటువంటి చంద్రుడి యొక్క నక్షత్రాలు కనుక కలిసినట్లయితే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి అఫెక్షన్ ఏదైతే ఉందో చక్కగా పెరుగుతుంది. కాబట్టి ఈ రకంగా చూసుకొని మీ యొక్క వివాహ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకుంటారని కోరుకుంటూ, అదేవిధంగా మరొక విషయం ఏంటంటే వివాహం కావట్లేదు అనుకునేవారు శ్రీ కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః అనే మంత్రాన్ని, వివాహమై ఇబ్బంది పడుతుంది అనుకునేటువంటి వారు శివకామేశ్వరాంకస్త శివాస్వాధీన వల్లభాయే అనే మంత్రాన్ని కనుక చేసుకున్నట్లయితే మీ వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం వల్ల. శ్రీమాత్రే నమః.